పిడుగురాళ్ల పట్టణ జానపాడు గ్రామ శివారు జగ్జీవన్ రావు కాలనీలో పర్యటించిన తెలుగుదేశం మరియు జనసేన పార్టీ నాయకులు కాలనీవాసుల ఇబ్బంది తెలుసుకున్న వెంటనే స్పందించిన gurajala శాసనసభ్యులు గౌరవ శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం జగ్జీవన్ రావు కాలనీకి కదిలిన పిడుగురాళ్ల ప్రభుత్వ ఆరోగ్య సిబ్బంది. జానపాడు గ్రామ శివారు జగ్జీవన్ రావు కాలనీలో గత కొన్ని రోజులుగా అతిసార ప్రబలుతున్న విషయం తెలుసుకున్న శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆదేశాల ప్రకారం జానపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముప్పాళ్ల సాంబశివరావు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఉన్నం సురేష్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పసుపులేటి నరసింహారావు, తోట రామదాస్, డాక్టర్ మరియు ANM, ఆశా వర్కర్లు, ఆరోగ్య శాఖ సిబ్బందిని తీసుకుని వెళ్లి కాలనీవాసుల రక్త నమూనాలు సేకరించి మందులు అందజేశారు. కాలనీలో ఉన్న సమస్యల గురించి గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి తెలియజేసి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసేలా చూస్తామని తెలియజేశారు. కాలనీకి ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారులు వచ్చినందుకు నివాసం ఉంటున్న పేద ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. నేను పిడుగురాళ్ళ పిఎస్ మెడికల్ ఆఫీసర్ అండి. మాకు పేపర్లో news వచ్చింది, ఇట్లా ఫీవర్స్ ఉన్నాయి అని. ఒక టీబీ పేషెంట్ కూడా ఫీవర్తో చనిపోయారని వచ్చింది. మేము వెళ్ళి ఎంక్వైరీ చేసినప్పుడు టీబీ పేషెంట్ అతను మందులు వాడేశాడు. 6 మంత్స్ మందులు వాడేశాడు. తర్వాత కూడా మా దగ్గరకు వచ్చాడు. మేము టెస్ట్ చేసాము. దానికి స్ఫూటంలో పాజిటివ్ రాలేదు. ఒకసారి పై సెంటర్స్కి వెళ్ళి చూయించుకోండి అని చెప్పాము. వాళ్ళు కొంచెం డిలే చేశారు. తనకి జ్వరము ఆయాసం వచ్చిందంట. మెడికల్ షాప్లో టాబ్లెట్స్ తీసుకొచ్చుకొని వేసుకున్నాడు. ఒక రోజు వచ్చింది, ఈవినింగ్ లోపు చనిపోయాడు అని చెప్పారు. ఈ కాలనీ కొంచెం జాన్పాడు 2 కింద వస్తుందండి. ఇక్కడ ఆశా వర్కరు మనకి అందుబాటులో లేరు. అది కూడా మనం పెద్దవాళ్ళతో మాట్లాడి ఆశా వర్కర్ కూడా ఒకరు ఉండే విధంగా చూస్తాము. ఎమ్మెల్యే గారి దృష్టికి, డిఎండిహెచ్ఓ గారి దృష్టికి కూడా వెళ్ళి అవకాశాన్ని బట్టి మ్యాక్సిమం మాకు సాధ్యమైనంత వరకు ఒక ఆశా వర్కర్ని వేయించే ప్రయత్నం చేస్తామండి. అదేవిధంగా ఇక్కడ 300 పాపులేషనే ఉంది అన్నారు. ఒకవేళ ఏదైనా 104 వెహికల్ ఏమైనా వస్తుందేమో అవకాశం ఉంటే చూస్తాము. ఒక 2 మంత్స్కి ఒకసారైనా ఒక వెహికల్, ఒకసారి 104 వెహికల్ వచ్చే విధంగా కూడా చూద్దాం అనుకుంటున్నాము. అదే
మరి పసుపులేటి నాగేశ్వర గారు కూడా ఉన్నారు, ఇంకా సహోదరులు ఉన్నారు. కనుక మా యొక్క మనవులు విని మా యొక్క ఆ బాధను ఆలకించి ఉదయం పొద్దున్నే మరి అధికారులు డాక్టర్స్ గారు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ వేసుకొని వచ్చి మమ్మల్ని మొత్తాన్ని చెకప్ చేసి ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి ఇంత తొందరగా ఇమ్మీడియట్గా వచ్చినందుకు అధికారులకి అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ఇక ముందు ఇలాంటి ఎప్పుడు కూడా జరగకుండా మేము కూడా ఉండి అధికారులు తెలియచేస్తూ, డాక్టర్ తెలియచేస్తూ, మరి జానపాడు నుంచి మరి సహోదరులు నాయకులు అందరూ వచ్చారు. కనుక ఈ జగజ్జీవన కాలనీ జానపాడుకు సంబంధించింది కనుక మాకు ఇక్కడ ఏది జరిగినా మేము జానపాడు పంచాయతీ ఆఫీస్ కానీ ఆ యొక్క ఆడ ఆఫీసులు కానీ మేము ఫిర్యాదు చేయాలని మేము నిర్ణయించుకున్నాం. నిన్నేదో తెలిసో తెలియక మేము పొరపడి మాట్లాడాం కనుక దయతో పార్టీ వాళ్ళు అన్నగారు అందరూ మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాం. ఈ మాటలు ముగిస్తున్నాను నేను.